హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మేము ఒక డిజైన్ అనేది ముందు ఒక శాంపిల్ వేసుకుని కస్టమర్ దగ్గర ఓకే చేసిన తర్వాత ఇలా డిజైన్ గీసుకుంటాము. గీసుకున్న తర్వాత ఆల్ ఓవర్ డిజైన్ అనేది హ్యాండ్ ప్రింట్ అనేది తయారు చేసి వేసుకుంటాము. అదంతా నేను చూపిస్తాను. వీడియో చివరి వరకు చూస్తే అసలు డిజైన్ ఎలా తయారు చేసుకుని ఎలా అనేది ప్రింట్ వేసుకోవాలి ప్రతిదీ కూడా మీకు ఒక మంచి ఐడియా అనేది వస్తుంది. చూడండి వీడియో చివరి వరకు మీకు పూర్తిగా ఇది ప్రింట్ అనేది చూడండి, ఒక హ్యాండ్కి బార్డర్ అనేది. దాని తర్వాత ఏంటంటే సేమ్ ఆకుల నుంచి ఒక డిజైన్ తయారు చేసుకుని సగం అనేది డిజైన్ అనేది పూర్తిగా ఒకవైపు గీసుకుని అది సగం కరెక్ట్గా పెట్టుకుని ఈ డిజైన్ అనమాట. చూడండి, ఫ్రంట్ కూడా మేము శాంపిల్ వేసేస్తాం ఇలాగే. ఈ ఫ్రంట్ పార్ట్ నేను చూపించేది, ఈ ఫ్రంట్ పార్ట్ కూడా చక్కగా మీరు ఇలా అనేది మేము వేసేసిన తర్వాత మేము చేసేది చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇలా ఒక హెవీ డిజైన్ కావాలి, పెళ్లి కూతురుది ఎక్సలెంట్గా ఉండాలి అంటే ఎంతైనా పర్లేదు అంటే దాని ప్రకారంగానే మేము ఈ ప్రైస్ అనేది ఉంటుందన్నమాట. ఎంత అవుతుందో వాళ్ళకి చెప్తాం టైం ప్రకారంగా, ఎంత పట్టింది, ఏంటి, ఎన్ని గంటలు పట్టింది అని చెప్పి. సపోజు నలభై గంటలు పట్టింది అనుకోండి, ఆరు వేలు అవుతుంది. అలా టైం ప్రకారంగా రేట్ అనేది పెరుగుతూ పోతుంది అనమాట. అలా అనేది మేము ఈ వర్క్ అనేది సెట్ చేస్తాము. వాళ్ళకి చెప్తాం అనమాట, ఒక నూట యాభై గంటలు అయింది, నూట ఇరవై గంటలు అయింది, ఎనభై గంటలు అయింది, అలా ఒక్కొక్క డిజైన్ ఒక గంటలు బట్టి అవుతుందన్నమాట. ఒక పన్నెండు వేలు, పదిహేను వేలు, పదహారు వేలు అలా కూడా ప్రైస్ అనేది ఉంటుందన్నమాట. ఇది ఫ్రంట్ చూసారా, షేప్ అనేది ఎలా వచ్చింది చూసారా, డిఫరెంట్ షేప్ అనేది ఈ ఫ్రంట్ అనేది వచ్చింది. ఓకేనా, ఈ ఫ్రంట్ పక్కన పెట్టండి. ఇప్పుడు పూర్తిగా ప్రింట్ అనేది ఇప్పుడు ఎలా వేసే విధానం, దాన్ని ప్రింట్ కలర్ అంటే అక్కడక్కడ చెరిగిపోయిన దాన్ని కరెక్ట్గా కవర్ చేసి ఎలా వేయాలి మొత్తం చూపిస్తాను. మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
వీడియో చివరి వరకు చూడండి. చూడండి, ఒకవైపు పక్కన అనేది నేను ప్రింట్ వేసేసాను. మళ్ళీ లైన్ అనేది కరెక్ట్గా ఇలా పెట్టుకుని కరెక్ట్గా సెంటర్ లైన్ అనేది సరి చేసుకుంటూ ఇలా పెట్టుకుని పర్ఫెక్ట్గా అక్కడ అనేది మేము ఈ సేమ్ అనేది ఈ వైపు ఎలా అయితే ప్రింట్ వేసామో అలాగే చూడండి, ఆ ఏదైతే కిరసనాయిల్లో మేము పౌడర్ అనేది వేసుకుని ప్రింట్ పౌడర్ అనేది వేసుకుని బాగా దాంతో ఇలా అనేది రుద్దుతామన్నమాట. రుద్దంగానే ఆ ప్రింట్ అనేది పడిపోతుంది కిందకి. ఆ ప్రింట్ అనేది చూడు చూసారా, ఇక్కడ డబ్బాలో చూసారు కదా, కిరసనాయిల్ కూడా అది ఉంటుందన్నమాట. పెట్రోల్ కూడా వేసుకోవచ్చు. మీ దగ్గర కార్ పెయింట్ ఆయిల్ అని చెప్పి తెల్ల పెట్రోల్ ఉంటుంది, అది కూడా యూస్ చేసుకోవచ్చు. అన్ని రకాలుగా మీరు యూస్ చేసుకోవచ్చు. ఈ ప్రింట్ అనేది చూసారా, చక్కగా ఇలా అనేది గీసుకోవాలి. ఆ హోల్స్ మీద ఇలా చా చక్కగా పిండేసి నీట్గా అదే దాంతో చిన్న గుడ్డ ముక్కతో దాంట్లో నంచి పిండేసి ఇలా రుద్దాలన్నమాట. రుద్దిన తర్వాత ఈ ప్రింట్ అనేది కిందకు పడిపోతుంది. ఈ పూర్తిగా ఈ ప్రింట్ అయిపోయిన తర్వాత కూడా చూపిస్తాను. ఒక టెక్నిక్ కూడా ఉంది, చివర్లో మీకు అర్థమవుతుంది ఆ టెక్నిక్ ఏంటి ఎలా అనేది. చూడండి చివరి దాకా. ఇది రెండు హ్యాండ్స్ అన్నమాట ఆల్ ఓవర్. ఇది కూడా అటువైపు అలాగే ప్రింట్ అనేది వేసాము. కానీ ఈ పక్క కూడా ప్రింట్ అనేది వేసేస్తున్నాం. సగం సగం ప్రింట్ అనేది ఒక డిజైన్ అనేది మేము తయారు చేసుకుని ఆ హ్యాండ్ మార్కింగ్ లోపలే ఆ లతలు లతలు అనేవి గీసుకుని ఆకులు అనేవి దాంతో మ్యాచ్ అయ్యేటట్లుగా సొంతంగా ఒక డిజైన్ తయారు చేసుకుని వేసుకుందాము. ఇక్కడ ఏంటి, ఇది మార్కెట్లో ఉన్న డిజైన్ కాదు, ఇది మేము ఓన్గా శారీలో ఉన్న ముక్కలతో తయారు చేసి ఒక హ్యాండ్ మీద సగం సగం అనేది అటు ఇటు తిప్పి అనేది ప్రింట్ అనేది వేసుకున్నాము. శాంపిల్ కూడా వేసాము, ఓకేనా. ఇటు కూడా చూసారా, సేమ్ అనేది ప్రింట్ అనేది దిగిపోయింది. రెండు హ్యాండ్స్ అనేవి కరెక్ట్గా ప్రింట్ అనేది వేసేసాము. కానీ ఒక ట్రిక్ అనేది ఉంది, అది చివర్లో మీకు తెలిసిపోతుంది. ఇలాగే మీరు ఈ పేపర్ అనేది సగం పేపర్ అనేది ప్రింట్ అనేది వేసుకోండి, అటు తిప్పి వేయడం మళ్ళీ ఇటు తిప్పి వేయడం, అలా అనేది ప్రింట్ అనేది కంపల్సరీ మీరు వేసుకోవాలి. అప్పుడే మీకు ఇలా అనేది ప్రింట్ అనేది వచ్చేస్తుంది. చూడండి ఇప్పుడు
అండి ఇలాగే అనేది ప్రింట్ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ కొన్ని ఆకులు అనేవి షేపులు అనేవి సరిగ్గా రాకపోతే దాన్ని మా వర్కర్స్ అనేవాళ్ళు ఏంటంటే వేరే వర్కర్స్ కొంచెం తేడాగా కుట్టకూడదు ఐడియాతో అని చెప్పి ఇక్కడ ఎక్కడైతే గ్యాప్స్ ఉన్నాయో దాన్ని కవర్ చేస్తారనమాట. ఈ డిజైన్లో ఒక గ్యాప్స్ అనేవి ఉన్నాయి, కనిపిస్తున్నాయి చూసారా, అక్కడక్కడ గ్యాప్స్ అనేవి. ఆ గ్యాప్స్ అన్నీ కవర్ చేయాలి. అది నేను బ్యాక్ నెక్ మీద ఇదే ప్రింట్ హ్యాండ్ ప్రింట్తోనే మేము బ్యాక్ అంతా ప్రింట్ వేసుకుంటాము. అంటే ఆల్ ఓవర్ డిజైన్ ఉంది కదా, ఫుల్ బాడీ మెజర్మెంట్ అనేది ఫుల్ బాడీకి కొలతల మీద వేసుకుని దానికి కూడా ప్రింట్ అనేది వేసుకుంటాము ఈ హ్యాండ్తోనే, ఈ హ్యాండ్ ముక్కతోనే. ఇక్కడ చూడండి సేమ్ అనేది ప్రింట్ అనేది వేసాం.
వేసేసి గ్యాప్స్ అనేవి ఉంటాయి కదా, ఆ గ్యాప్స్ అన్నీ కవర్ చేసుకుంటాం ఇలా అనేది. అవి చక్కగా మేము పెన్సిల్తో గీసుకుని నీట్గా అనేది ఆ గ్యాప్స్ అన్నీ కవర్ చేసుకుంటాం అన్నమాట. ఇలాగే ఈ ఆకులు అనేవి ప్రతీది కూడా ఈ గ్యాప్స్ అన్నీ కరెక్ట్గా మేము మార్కింగ్ చేసుకుని ఈజీగా మేము ఆ కవర్ అనేది చేసుకుంటాము. కానీ ఇటువైపు ఎలా అయితే కవర్ చేసామో అటువైపు కూడా అలాగే కవర్ చేసుకోవాలి. అది ఎలా అనేది చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ మీకు అర్థమైపోతుంది. సేమ్ అనేది ఇటువైపు ఎలా అయితే ఆకులు గీసానో ఇటువైపు కూడా గీసాను చూడండి, నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ ఇది ఇటువైపు అంతా మొత్తం అయిపోయింది కదా, ఫుల్ బాడీ అంతా ఈ డిజైన్స్ అన్ని గీసాం కదా, ఇక్కడంతా ఇవన్నీ కవర్ చేసాం కదా ఆకులన్నీ. కానీ సేమ్ సిచ్యువేషన్ అనేది అటువైపు కూడా గ్యాప్స్ అనేవి వస్తాయి, లెఫ్ట్ సైడ్ కూడా, దాన్ని కూడా సరి చేసుకోవాలి. కానీ వర్కర్స్ కుట్టేటప్పుడు మీరు ఏదైతే ప్రింట్ గీసారో దాని మీదే కుడతారు వాళ్ళు. ఇక్కడ చూడండి, ఈ పక్క కూడా కరెక్ట్గా ఎక్కడైతే గ్యాప్స్ ఉన్నాయో దాన్ని కవర్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా ఇక్కడ కూడా ఆకు అనేది కావాలనుకుంటే మీరు నీట్గా వేసుకోవచ్చు. ఇటువైపు కూడా మీరు సేమ్ అనేది ఈ ఈ ఏదైతే గ్యాప్స్ ఉన్నాయో చూసారా, ఎక్కడైతే మీకు ప్రింట్ అనేది పడి పడలేదో అటువైపు అనేది ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా సేమ్ సిచ్యువేషన్, ఇక్కడ కూడా సెంటర్లో కూడా మీకు కలిపేయాలన్నమాట. దాంట్లో తీసుకెళ్ళి కలిపేసి ఆకులన్నీ కవర్ చేసుకుంటూ నీట్గా ప్రతీది కూడా మీకు ఎక్కడైతే గ్యాప్స్ ఉన్నాయో దాన్ని కవర్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ ఎలా సేమ్ ఉందో అలాగే అటువైపు కూడా గీసుకోవాలి. మళ్ళీ ఇటువైపు ఒకలాగా అటువైపు ఒకలాగా ఉంటే బాగుండదు, దయచేసి గుర్తుపెట్టుకోండి. ఇది చాలా ఈజీ my dear friends. మీరు
ఒక ముక్కతోనే బాడీ మొత్తం ప్రింట్ అంతా వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఈ వీడియోలో మీకు పూర్తిగా చెప్పడానికి కారణం ఏంటంటే, మీరు డిజైన్ అనేది ఒక్క హ్యాండులో డిజైన్ తయారు చేసుకుని బాడీ మొత్తం ప్రింట్ వేసుకుని మళ్ళీ ఇలా కవర్ చేసుకోవచ్చు. అటు ఇటు అనేది సేమ్ వచ్చేటట్లుగా. చూసారా,
అటు ఇటు అనేది సేమ్ అనేది గీసుకోవాలి. చూసారా, అటు పక్క కూడా కరెక్ట్గా ఉంది, ఇటు పక్క కూడా కరెక్ట్గా ఉంది, చూసి గీసుకోవాలి. మళ్ళీ రెండు వైపులు ఒకటి పెద్దది చిన్నది అవుతే బ్లౌజ్ కుట్టినప్పుడు అంత వర్క్ అయిపోయిన తర్వాత చూడ్డానికి బాగుండదు. దయచేసి ఈ విషయం కూడా గమనించండి ఫ్రెండ్స్. చక్కగా మీరు ఈ వర్క్ అంతా ఈజీగా మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలనుకుంటే ఈ వీడియో అనేది పూర్తిగా చూడండి.
ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై ఐదు లేటెస్ట్ కోర్స్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీతో ఒక గొప్ప ఆఫర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ వర్క్ అనేది ఏంటంటే అసలు సూది అనేది పట్టుకోవడం రాని వాళ్ళకు కూడా సూది ఎలా పట్టుకోవాలి, ఎటువైపు ప్రాక్టీస్ చేయాలి, అసలు ఏ ప్రాక్టీస్ చేస్తే మాకు వర్క్ అనేది వస్తుంది, దాంతోపాటు బయట వాళ్ళ బ్లౌజ్ వస్తే దాని కొలతలతో సహా మీరు మార్కింగ్ చేసుకుని డిజైన్ అనేది తయారు చేసి వేసుకోవడం,
ప్రతిదీ డౌట్స్ క్లియర్ చేసుకుంటూ నేర్పించడం జరుగుతుందన్నమాట. ఈ గొప్ప ఆఫర్ అనేది కొన్ని రోజులు మాత్రమే. మీరు ఖచ్చితంగా ఈ ఆఫర్ అనేది పొందాలనుకుంటే ఈ కింద నంబర్స్కి కాంటాక్ట్ చేయండి, పూర్తి వివరాలు చెప్తారు. ఈ లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ అంటే జీవితాంతం కోర్స్ అనేది వీడియోస్ అనేవి మీ చేతుల్లోనే ఉంటాయి.
నంబర్లని సంప్రదించండి, పూర్తిగా చెప్తాము. లేదా మా దగ్గర ఉన్న త్రీ ఐటమ్స్ అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు, రెండు మగ్గాల్లో ఏ మగ్గం తీసుకున్న వాళ్ళకి కూడా ఈ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. పూర్తి వివరాలు తెలుసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, మగ్గం కోర్స్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీతో కోర్స్ అనేది ఫ్రీ అన్నమాట. ఈ మూడు ఐటమ్స్ ఏదైనా మీరు తీసుకున్న మా దగ్గర ఈ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే కింద కూర్చుని కుట్టే మగ్గము, హై క్వాలిటీ మగ్గం ఫ్రేమ్. ఈ ఫ్రేమ్ కావాలనుకుంటే మీరు ఈ నాకు కనిపించే నంబర్లకి కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి. ఇది హై క్వాలిటీ లైఫ్ లాంగ్ ఉండిపోయేటట్లుగా హై క్వాలిటీ ఫ్రేమ్ అనేది జింకు ఐరన్ పైపులతో బాగా టైట్ ఉండేటట్లుగా మీరు వర్క్ ఈజీగా, ఈ మగ్గాలు ఎవరైతే తీసుకుంటారో వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ వర్క్ అనేది కుట్టడానికి కూడా మీకు ఆ టైట్ అనేది ఉంటుంది. ఈ హై క్వాలిటీ అనేది ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట. దీన్ని కూడా మీరు చక్కగా ఎక్కడైనా వన్ మీటర్ మగ్గం పెట్టుకోవచ్చు. ఇది చూడండి, రెండో మగ్గం అన్నమాట. ఇది టూ ఇన్ వన్ మగ్గం. ఇది మగ్గం ఏంటంటే పైన కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు, రెండు రకాలుగా యూజ్ చేయవచ్చు. ఈ మగ్గం ఫ్రేమ్ వల్ల ఏంటంటే మీకు పెయింటింగు, హ్యాండ్ వర్క్లు చక్కగా కుర్చీలో కూర్చుని కుట్టవచ్చు. ఈ ఫ్రేమ్ కూడా కావాలనుకుంటే ఇక్కడ కనిపించే నంబర్లకి వాట్సాప్లో మెసేజ్ కానీ మీరు కాల్ కానీ చేయండి, పూర్తిగా చెప్తాము. చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే మీరు కింద కూర్చుని కుట్టవచ్చు. చాలా క్వాలిటీతో తయారు చేయడం జరిగింది. ఈ నంబర్స్కి మీరు వాట్సాప్ చేస్తే అతి తక్కువ ధరలో మీకు అందజేయడం అనేది జరుగుతుంది అన్నమాట. మీరు అతి తక్కువ ధరలో ఈ ఈ మగ్గం అనేది మీకు ఈ బడ్జెట్ తక్కువ అయితే ఈ చిన్నది అనేది తెప్పించుకోవచ్చు. ఈ సేమ్ క్వాలిటీ రెండు కూడా, కాకపోతే అది పైన కూర్చునేది, ఇది కింద కూర్చునేది మగ్గం మాత్రమే, అంతే తేడా. ఇది ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది కూడా వీడియోలు మేము పంపిస్తాం అనమాట. దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి హ్యాండ్తో, ఇలా మీరు మగ్గానికి క్లాత్ అనేది ఎలా ఫిట్ చేయాలి మొత్తం చెప్తాం అనమాట. ఈ మగ్గాన్ని కూడా మీరు అవసరం ఉన్న
హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇది గొప్ప ఆఫర్ అన్నమాట. ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం ఇరవై రోజులు మాత్రమే. మీరు మగ్గం కానీ, రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర. మీరు చిన్న మగ్గం కానీ, పెద్ద మగ్గం కానీ, లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ, లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి. అవి ఇరవై సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అన్నమాట. ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా basic level, advance level, professional level design ఎలా తీయాలి, కొలతలు ఎలా వేసుకోవాలి, ఈ నాలుగు నెలల కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు. దాని ద్వారా ఏంటంటే చివరి రెండు వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి. మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి ఒక ట్రేసింగ్ పేపర్స్ లాగా మీకు ఒక ఐడియా అనేది ఇస్తున్న ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి, ఆరు నెలల మెజర్మెంట్, అది కూడా మీరు చక్కగా గీసుకునేటట్లుగా ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది కోర్స్ అనేది కొన్ని రోజుల ఆఫర్ మాత్రమే. కేవలం మా దగ్గర ఇరవై సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైనా పెద్ద మగ్గమైనా రెండు రకాల మగ్గాలు ఉన్నాయి. దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ, లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అవుతారన్నమాట. ఈ రెండు నంబర్లకి తప్ప వేరే నంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు. ఈ రెండు నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. ఫలానా రోజు నేను జాయిన్ అవుతాను, నేను ఫలానా తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది రాయిపించుకోండి. దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో హండ్రెడ్ పర్సెంట్ అయిపోతారు.